హాయ్ అందరికీ, Saroja Kitchenకి స్వాగతం. ఈరోజు మనం చేసుకునే వంట nalleru kadala pachadi. నల్లేరు కాడల పచ్చడికి కావలసిన దినుసులు ఏంటి చూద్దాం. నల్లేరు కాడల పచ్చడి కావలసిన దినుసులు: నల్లేరు కాడలు, కరివేపాకు, చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, ధనియాల పొడి, ఉప్పు, నూనె. వీటితోటి చాలా రుచికరమైన నల్లేరు కాడల పచ్చడి చేసి చూపిస్తా. ఈ నల్లేరు కాడల పచ్చడికి ముందుగా చేయాల్సిన పని ఏంటంటే చేతికి నూనె రాసుకోవాలి. లేకుంటే నల్లేరు కాడ దురద వస్తుంది, ఇది బాగా దురదగా ఉంటుంది. కాబట్టి మనం ఈ నల్లేరు కాడ విరిసేటప్పుడు కానీ ఈ కాడ కట్ చేసేటప్పుడు కానీ చేతికి నూనె పెట్టుకోవాలి. ఇట్లా ఒక్కొక్క కాడ నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఆకు అవసరం లేదు. ఈ ఆకు లేకుండా ఈ కాడలు కట్ చేసి వీటిని ఏం చేయాలంటే మన ములక్కాయ పొట్టు వచ్చినట్టుగా ఈ పొట్టు వచ్చేస్తుంది. ఇట్లా మంచిగా ఈ కాడలన్నిటి పొట్టు తీసేసుకోవాలి. ఈ నల్లేరు కాడల ఉపయోగం ఏంటిదంటే మంచిగా అస్తమాతో బాధపడే వాళ్ళకు శ్వాస మంచిగా ఫ్రీగా ఉంటుంది ఈ పచ్చడి వల్ల. మళ్ళీ శ్వాస కూడా కొంచెం గాలి పీల్చుకోవడం వదలడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఈ నల్లేరు కాడల పచ్చడి తింటే కనుక మంచిగా శ్వాస ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ముందుగా జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. నూనె ఏం లేకుండా పొడి గిన్నెలోనే జీలకర్ర మెంతులు వేయించుకోవాలి. నూనెలో వేస్తే అవి మాడి మనకు ఏం రుచి దొరకవు, వాసన గుమగుమ వస్తుంది కానీ వాటి రుచి అనేది మనకు దొరకదు. కాబట్టి ఏం నూనె లేకుండా పొడిగానే వేయించాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే ఒక 2 చుక్కలంతా వేసుకోవచ్చు, కొంచెమే కాబట్టి నేను పొడిగానే వేయించుతున్నా.
అస్తమాతో బాధపడుతున్న వాళ్ళకు, శ్వాస ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకు చాలా మంచిది ఈ నల్లేరు కాడల పచ్చడి. శ్వాస ప్రాబ్లం అట్లా ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఇది చాలా మంచిది. రోజు ఒక పూట తింటే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మంచిగా మెంతులు మంచిగా వేగినవి గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం నూనె పోసి మిరపకాయలు వేయించుకోవాలి. కొంచెమే మిరపకాయలు కొన్ని ఉన్నాయి కాబట్టి నూనె కొంచెం వేస్తాను. మిరపకాయలు, కరివేపాకు వేయించుకోవాలి. ఒక్క పూట మందం చేసుకుంటే చాలు ఈ నల్లేరు కాడల పచ్చడి. ఎక్కువ నిల్వ కూడా ఉండదు ఇది. ఏ పూట ఆ పూట చేసుకోవాలి ఓపికంటే. వారానికి ఒక 2 సార్లన్నా తింటే శ్వాస ప్రాబ్లం అనేది ఉండదు ఈ నల్లేరు కాడల పచ్చడి వల్ల. అస్తమాతో ఇబ్బంది పడే వాళ్ళకైతే ఈ నల్లేరు కాడలు ప్రకృతి ఇచ్చిన వరం అనే అనుకోవాలి. చాలా మంచి శ్వాసనిస్తుంది ఈ nalleru pachadi. మిరపకాయలు కూడా వేగినవి ఇందులో తీసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇదే నూనెలో నల్లేరు కాడలని వేయించుకోవాలి. నల్లేరు కాడ మనం పొట్టు తీసేటప్పుడు చేతికి నూనె పెట్టుకోకుండా దురద వస్తుంది. నల్లేరు కాడ మంచిగా వేగకుండా తినేటప్పుడు నాలుక దురద వస్తుంది. ఈ నల్లేరు కాడని మంచిగా ఎర్రగా మంచిగా వేయించుకోవాలి. బాగా మాడకుండా, బాగా పచ్చిగా లేకుండా మంచిగా వేయించుకోవాలి. నల్లేరు కాడలు నూనెలో వేసి 2-3 నిమిషాలు అయింది. బాగా దోరగా వేగినవి. ఇలా వేగాలి. వీటిని కూడా ఈ వేగిన వాటిని గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో ఉల్లిగడ్డను వేసుకోవాలి.
ఉల్లిగడ్డను వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా దోరగా వేగింది. ఇప్పుడు నల్లేరు కాడల పచ్చడికి కావలసిన దినుసులన్నీ మంచిగా నీట్గా వేయించుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉల్లిగడ్డను కూడా గిన్నెలో తీసుకోవాలి. ఎల్లిపాయ, చింతపండు వేయించుతలేను, అవి అట్లనే పచ్చి వేసేయాలి. పచ్చి వేస్తేనే మనకు మంచి గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోవాలి. వేయించుకున్న దినుసులన్నీ చల్లగైనాయి, మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుడే ఇవి. వేయించుకున్న దినుసులతో పాటు రుచికి కావలసిన ఉప్పు వేసుకోవాలి. కావాలంటే చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే గుమగుమలాడే nalleru pachadi చాలా చక్కగా రెడీ అయింది. దీన్ని గిన్నెలో తీసుకుంటున్నా. రుచికరమైన nalleru pachadi తయారైంది. ఇది నల్లేరు కాడలు, ఎండుమిరపకాయలు నూనెలనే వేయించిన కాబట్టి ఇది ఒక్క పూటకే వడజేస్తాం ఈ పచ్చడి. కాబట్టి దీన్ని ఎక్కువ నూనె తాలింపు కూడా వేస్తలేను. ఏంటంటే ఇందులో మనం నూనె వేయించుకున్నప్పుడు ఉన్న నూనెనే పోసేస్తున్నా, వేరే నూనె ఏం పోస్తలేను. పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది nalleru pachadi. మన ఆడవాళ్ళకైతే బొక్కలకు కూడా మంచిది అంటారు. చాలా రుచికరమైన nalleru pachadi ఎలా తయారు చేసిందో చూసిర్రు కదా. మరో మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.